ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు ప్రతి అధికారులు పోలీస్ అధికారులు ఎక్కిస్తాం పింక్ బుక్ లో నేను ఆల్రెడీ ఒక టీవీ ఛానల్ చెప్పినానండి మాకు పింక్ బుక్ బ్లూ రెడ్ వైట్ అట్లా ఉండదు మాదంతా ఓన్లీ కాకి బుక్ కాకి బుక్ అంటే సిఆర్పిసి ఐపీసీ చట్టాలతో ప్రకారం పోదాము ఆ కాకి బుక్ అంటే అదర్ కలిస్తే కాకి బుక్ అవుతుంది ఇదే మాకు తెలిసిన కలర్ గానీ కలర్ సంబంధం లేదు సో థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సోషల్ మీడియా సంబంధించి చాలా పోస్ట్ వైరల్ గా లేదు అట్లా తెలుసుకుంటే తెలుసుకుంటాను మరి కానీ ఒకటే సోషల్ మీడియా సంబంధించి ఇంతకుముందు ముందు చెప్పిన నేను వాళ్ళు వేరే వ్యక్తుల యొక్క శీలహనం చేయకుండా క్యారెక్టర్ శాసన చేయకుండా వాళ్ళ గురించి అబద్ధాలు మాట్లాడకుండా వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళ వ్యక్తిత్వం గురించి అటు రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటది అట్లా కాకుండా న్యూస్ అది కూడా అది కూడా చేయొద్దు ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళు విత్ ఇన్ ఫోర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ లో ఏం రాసుకున్నా ఏం విమర్శ చేసుకున్నా ఏ సద్విమర్శ చేసుకున్నా ఏ కన్స్ట్రక్టివ్ విమర్శ చేసుకున్నా ఎట్లాంటి నిర్మాణాత్మకమైనటువంటి క్రిటిసిజం చేసినా కానీ దానికి మాకు మన ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు కానీ అది దారి తప్పి అది నేరంగా మార్చి మాత్రం తప్పకుండా వీల్ ఎంటర్ థ్యాంక్ యూ